ఏమది, ఏమది. మంచిగా రికార్డ్ అవుతుంది.
జై భీమ్, జై జాంబవ. ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు భాస్కర్ ఆధ్వర్యంలో ఈరోజు ఆమనగల్ పట్టణ కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, భారత రాజ్యాంగం ఆమోదించబడి నేటికి 75 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి అంబేద్కర్ గారి సేవలను కొనియాడుతూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి భారత రాజ్యాంగం అమల్లోకి రాకముందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు అన్ని అవకాశాల్లో అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న సందర్భంలో పరిస్థితులకు అనుగుణంగా అంబేద్కర్ గారు ఆ రోజు ఎదుర్కొన్నటువంటి కుల వివక్ష కావచ్చు, సామాజిక వివక్ష కావచ్చు, రాజకీయ, ఆర్థిక అన్ని రంగాల్లో వివక్షను ఎదుర్కొంటే ఆయన ఒక్కొక్క వివక్ష నుంచి, సమాజం నుంచి నాతోట ఈ వివక్ష అంతం కావాలి, ఈ పోరాటానికి నేనే స్ఫూర్తి కావాలి, నేనే అడుగు ముందుకేయాలని అనేక పోరాటాల ద్వారా ఇలా మహద్ నీళ్ళ చెరువు కావచ్చు, లేకపోతే ఇంకొక ఒక్కటి కాదు, రెండు కాదు, అంబేద్కర్ జీవితం అంతా కూడా తన పోరాటంతో ఇలా బడుగు బలహీన వర్గాలకు సామాజిక, రాజకీయ అన్ని రంగాల్లోనూ రిజర్వేషన్లు కల్పించి ఇలా భారత రాజ్యాంగ రచనలో కూడా పెద్దన్న పాత్ర పోషించి ఒక టీమ్ కెప్టెన్గా వ్యవహరించి ఇలా ఈ దళిత, గిరిజన, ఆదివాసీ బిడ్డలందరికీ కూడా ఒక దైవం కంటే ఏం తీసిపోకుండా కూడా ఇలా అయ్యిండ్రు. కాబట్టి ఈ సందర్భంగా రిజర్వేషన్ల గురించి కూడా సమాజంలో బాగా చర్చ జరుగుతుంది. రిజర్వేషన్లు క్రీమీ లేయర్ వర్తింపజేస్తే ఇబ్బంది అవుతుందని చాలా దళితులలోనే, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలలోనే బాగా బలిసినోళ్ళు, అంటే రిజర్వేషన్ అనుభవించి ఉద్యోగాలు, వ్యాపారాలు, ఉపాధి పొందిన వాళ్ళు, వాళ్ళు క్రీమీ లేయర్ను వ్యతిరేకిస్తున్నారు. దయచేసి క్రీమీ లేయర్కి ఒక మార్జిన్ పెట్టి సమాజంలో క్రీమీ లేయర్ వర్తింపజేస్తే అట్టడుగు వర్గాలు అందరూ కూడా పైకి వచ్చి సమాజంలో ఆర్థిక, రాజకీయ అన్ని రంగాల్లో కూడా సామాజిక గౌరవం దక్కే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి వేడుకుంటున్నాను, క్రీమీ లేయర్ వర్తింప చేసే విధంగా పెద్దలందరూ కూడా ఆలోచించాలని మేమందరూ కూడా మరొకసారి వేడుకుంటూ, భారత రాజ్యాంగాన్ని నుంచి ఉపాధి ఇలా కనీసం గుర్తించుకోకపోవడం ఇది చాలా సిగ్గుచేటు.